Chivatam kalavedikanu వీక్షిస్తున్నటువంటి రసజ్ఞులైన శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు నేను రాసినటువంటి కవిత ఉసిరి నీడలో ఉల్లాసం చదివి వినిపిస్తున్నాను. ఉసిరి నీడలో ఉల్లాసం. వన సమూహంలో ప్రకృతి ఆరాధన, జన సమూహంతో అన్న సమారాధన, కార్తీకంలో సమపంక్తి భోజనం, సందడితో మురిసే భక్తజనం, ప్రాతకాల నదీ స్థానం, సర్వరోగహర పుణ్యఫలం, భక్తి ముక్తికి ప్రకృతి ఆరాధనం, మానవ జన్మకి సుభిక్షం. చిమ్మ చీకట్లు చీల్చు చిరుదివ్వల సోయగం, కార్తీక దామోదరునికి ఇచ్చు నీరాజనం, సకల పాప సమాహారం కార్తీక మాస దీపదానం, సర్వ ప్రాణుల సమాహారం ఉసిరి నీడలో ఉల్లాసం, నిత్యం పరవశించును సమీప ఉద్యానవనం, మానవ మనుగడలో కావాలి ప్రకృతి పసిడివనం. యోగ ఫలమిచ్చు ఈ దాత్రి ఫల వృక్షం, సర్వ పాపహరణం జన్మ సోపాన మోక్షం, అడుగడుగున ఆధ్యాత్మిక ప్రవచనం, సపరివార సమేతం నిండైన మూర్తిమత్వం. బలరాముడి వనకూటిక అలనాడు, పలనాడు బ్రహ్మనాయుడి చాపకూడు. ఇలా పురాణ ఇతిహాసాలెన్నో చాటి చెప్పే ధార్మిక గ్రంథం. నాడు సూత మహర్షితో మొదలెడి నేడు సంస్కృతిలో భాగమయ్యింది. ఇదే ఐందవ ధర్మ మార్గం. హరిహర నామస్మరణంతో జనం ప్రణమిల్లెను కార్తీక మాసాన ఈ జగం. ధన్యవాదాలు. మీ గీతా మహాలక్ష్మి.